హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నానండి. ఉగాది ఫెస్టివల్ ధమాకా సేల్ అయితే ఈ వీడియోలో షేర్ చేసేస్తున్నారు. అన్ని చీరలపై ఆఫర్స్ ఉన్నాయి. స్పెషల్గా ఫస్ట్ ఫస్టే మీకు చూపించేస్తాము టిష్యూ పట్టు చీరలన్నీ సూపర్ ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి కనుక్కుందాం పదండి. హలో,
హాయ్ మా హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sree Mahalakshmi Silks. మా షాప్ Address వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి. Lpt Market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి ఉగాది స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా అండి. పట్టు ఫ్యాన్స్ మీద బోత్ వెరైటీస్ మీద కూడాను. అలానే one one plus one offers ఉన్నాయి, కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు ఫస్ట్ వెరైటీ వచ్చేసి మనం టిష్యూ పట్టు అండి. మన దగ్గర ట్రెండీ వెరైటీ, మార్కెట్లో కూడా ట్రెండీ వెరైటీ సిల్వర్ జరీతో వస్తుంది.
టిష్యూ పట్టు
చూడండి, కంచి బార్డర్ వచ్చేసి మనకి లెంతీ బార్డర్స్ ఉంటాయి, మీడియం బార్డర్స్ కూడా ఉంటాయి. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కూడా కంచి బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలాగా ఉంటుందండి.
టోటల్గా ఇస్తారు.
దీని ప్రైస్ వచ్చేసి రెగ్యులర్గా మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నాము. ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
సో విన్నారా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టూ శారీస్ అండి. నిజంగా నమ్మశక్యంగా లేదు కదా, కాకపోతే ఉగాది కోసం మంచి ఆఫర్ అండి. చాలా రకాల శారీస్ వచ్చాయండి. అంటే కలర్స్, డిజైన్స్ చాలా చాలా ఉన్నాయి.
చూడండి
ఒక్కసారి చూస్తే మీకే అర్థమైపోతుంది. ఏదో రెండు మూడు చీరలపై అట్లా ఆఫర్స్ ఇవ్వడం కాదండి, ఫుల్ క్వాంటిటీ కూడా అవైలబుల్లో ఉంది. అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఆఫ్ వైట్లో కానీ పిస్తా గ్రీన్, పింక్, ఇట్లా ఒకసారి చూడండి, మీకు కలర్స్ కూడా ఐడియా వచ్చేస్తుంది. ఏవైనా రెండు చీరలు అయితే తీసుకోవాలి. Two thousand five hundred rupees two saris. ఇప్పుడు మరి
అలానే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి.
ప్రీమియం క్వాలిటీ చీరలపై మార్కెట్లో రెప్లికాస్ ఉన్నాయి, అలాంటి వాటిపైన కాదు. అండ్ ఇవి own manufacturing saris, Sri Mahalakshmi saris weavers అని చెప్తుంటాం కదా, సో అందుకని చెప్పి ఈ ఆఫర్ ఇస్తున్నారు. ఫస్ట్ వెరైటీ ఇది మరి ఇంకా
ఫస్ట్ వెరైటీ మా ఇది బనారసి ఫ్యాన్సీలోనే మనకి ఇది వచ్చేసి పట్టు స్టైల్లో వస్తుంది, సెమీ కంచి స్టైల్లో వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. ఇది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబోజ్ వీవింగ్తో పాటు బుటా వెరైటీ వస్తుంది. చూడండి, మీడియం బార్డరే కంచి బార్డర్ వస్తుంది.
ఓకే, అంటే
చూడండి, మనకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు కూడా వస్తుంది.
బెనారస్ స్టైల్ మొత్తం కూడా, అంటే కంచి స్టైల్లో బనారస్
కంచి స్టైల్లో బనారసి మా. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా. Single sari thousand.
thousand Fifty only.
ఈ చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయి, పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయండి.
చూడండి ఎంత బాగున్నాయో, అంటే ట్రెడిషనల్ స్టైల్లో ప్లస్ క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్లోనే వచ్చేసింది.
దీంట్లో సో
గ్రాండ్గా ఉన్నాయి మళ్ళీ.
ఇది ఒక డిజైన్, బూటా వెరైటీ వస్తుంది.
ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ ఈ ఆఫర్ అనేది ఉగాది వరకు మాత్రమే ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. బయట మార్కెట్లో
చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తాయి.
ఇవన్నీ కూడా బయట మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన price only thousand fifty.
Thousand fifty.
టస్సర్లోనే మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది ఇది మీ గమనించినట్లయితే.
Tussar with embroidery వర్క్తో అండి. చూసారా ఎంత బాగుందో. ఇక్కడైతే కొంచెం కాపర్ థ్రెడ్తో కూడా వర్క్ ఇచ్చారు, ఫ్లవర్స్
చిన్న పళ్ళు కూడా మనకి సెల్ఫ్,
బార్డర్లెస్ లాగా పైన.
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి స్పెషల్ షేడ్ కాంబినేషన్స్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా.
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
దీనికి
ఫెస్టివల్ కోసం ఈ విధంగా ఫ్యాన్సీ చీరలు కూడా చాలా వచ్చాయి.
దీనికి కంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుని అంటే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి అవి. ప్యూర్ టస్సర్లోనే వర్క్ శారీస్ అండి.
ఇవి
బనారసి జార్జెట్ మా ఇది
బెనారస్ జార్జెట్.
చూడండి,
Okay, all over జాల్ వీవింగ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
విత్ చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. క్లాత్ స్మూత్గా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మా.
సూపర్ అసలు. చూసారు కదా, ఇలాంటి చీరలు అయితే ఇంకా టూ ఫైవ్ త్రీ థౌజండ్ అలా సేల్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ అండి, ఎయిటీన్ హండ్రెడ్ మాత్రం.
ఎయిటీన్ హండ్రెడ్ చూడండి దీంట్లో.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయండి.
నెక్స్ట్ వెరైటీ మా.
ఓకే,
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో వర్సా సిల్క్ అనేసి కొత్త వెరైటీ మా ఇది. చూడండి క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, సాఫ్ట్గా
సాఫ్ట్గా బాగుంది, పేరుకు తగ్గట్టే. ఈ ప్యాటర్న్ కూడా చూడండి, ఇదంతా వీవింగే అండి. క్రాస్గా ఇట్లా వీవింగ్స్ ఇచ్చారు, లైన్స్ అన్నమాట. రెండు వైపులా సేమ్ ఈక్వల్ బార్డర్స్.
సేమ్.
పళ్ళు
చూడండి పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇవి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఇది. వీటిలో మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, అన్నీ కూడా స్పెషల్ షేడ్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అమ్మా,
two thousand విన్నారు కదా, టూ థౌజండ్ రూపీస్ అండి.
just two thousand. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఓన్లీ సిక్స్టీ గ్రామ్స్ అలా ఉంటుందండి. కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్ ఇది, వర్సా silk, only two thousand. Next variety ఇది వచ్చేసి డోలా జార్జెట్ మా.
next variety చూద్దాం ఇంకా. డోలా జార్జెట్ ఎంత బాగుందో అండి.
చూడండి
ఆ లైట్ షైన్ చూసారా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. క్రీపర్ డిజైన్ వీవింగ్లో అయితే ఇచ్చారండి.
డిజైన్ చేసుకో,
సేమ్ రెండు వైపులా సేమ్ బోర్డర్.
సేమ్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది మా. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఉగాది స్పెషల్ ఆఫర్లో. ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేమా.
నైన్టీన్ ఫిఫ్టీ. ఇందులో డిజైన్స్ వేరే వేరే ఉన్నాయా?
ఆ డిజైన్స్ కూడా ఉన్నాయమ్మా.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. అన్ని వెరైటీస్ మీద కూడాను ఆఫర్ ఆఫర్ సేల్ రన్ అవుతుంది.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇంకా మనము అంటే ఏ డి ఏ డిజైన్ నచ్చినా సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకో. ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Nineteen fifty.
Next variety మా, ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను.
ఓకే,
చూడండి, కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ, బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ ఇది.
ఇలా
చూడండి,
అసలు లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్. ఇది
ఆఫర్ ఏంటి సార్ ఇప్పుడు? ఆహా, ఇందులో డిజైన్స్ ఉన్నాయా మళ్ళీ?
డిజైన్స్ ఉన్నాయమ్మా.
సాఫ్టీలో వచ్చాయి, ఆల్ ఓవర్లో సాఫ్టీలో వచ్చాయండి, విత్ కలర్ చార్ట్ మళ్ళీ.
చూడండి, చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది బార్డర్ కలర్లో. చూడండి, ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే సింగిల్ శారీ
ఇప్పుడు చూపించే చీరలో ఏదైనా కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ. చూడండి,
డాలర్ బూటా కాన్సెప్ట్ ఇచ్చారు. ఇప్పుడు చూడండి పైతానీ స్టైల్ ఇచ్చారు ఇక్కడ.
పైతానీ స్టైల్ వచ్చింది.
అలా రకరకాలుగా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఏదైనా కూడా twelve hundred rupees, twelve fifty.
Twelve fifty rupees madam. ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీస్ ఇవన్నీ కూడాను. ఇప్పుడు ఉగాది స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాను, ఎందుకంటే ప్రతి వీక్ కూడా మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి. అది చూడండి, ట్వెల్వ్ ఫిఫ్టీలో ఇంత మంచి వెరైటీ, ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి,
ఇంత గ్రాండ్గా ఉన్నాయి చూడండి. అన్ని చీరలు కూడా లైట్ వెయిట్లోనే వచ్చాయి మళ్ళీ.
ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ ఉంటే సేమ్ కలర్లో వస్తుందండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, కావాలంటే వీడియో కాల్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి,
ఇలా అండి గ్యాప్ బార్డర్తో ఆల్రెడీ చూసారు కదా, చెక్స్ ప్యాటర్న్లోనూ ఉన్నాయి, ఆల్ ఓవర్లో వచ్చాయి.
చూడండి,
ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూడమ్మా, బనారసి ఫ్యాన్సీలో డిజైనర్ శారీస్ మా. ఇది కంచి బార్డర్ వస్తుంది మనకి, స్కర్ట్ బార్డర్లో కూడా చూడండి.
ఓకే, దాంతోపాటు ఇట్లాగా డిజైనర్ బార్డర్ అండి. ఇదంతా వీవింగ్లోనే తీసుకున్నారు.
ఇవి
కలర్ కూడా బాగుంది. లావెండర్కి నేవీ బ్లూ మ్యాచింగ్ ఇచ్చారు.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా టిష్యూ లైన్స్తో పాటు మనకి బుట్ట వెరైటీ వచ్చింది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది బ్లౌజ్.
వీటిలో వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred మా.
Two thousand two hundred rupees.
చాలా రిచ్ లుక్ ఉన్నాయి శారీస్ ఇవి.
చాలా రిచ్గా ఉంది, సాఫ్ట్గా మెత్తగా ఉందండి క్లాత్ అయితే.
అంటే కొంచెం సమ్మర్లో ఏదైనా ఫంక్షన్స్ అట్లా చీరలు కట్టుకోవాలంటే సాఫ్ట్గా కంఫర్ట్గా ఉంటేనే ఈజీగా కట్టుకోవాలని అనిపిస్తుంది అండి.
చూడండి
ఇవి చాలా బాగున్నాయి చూడడానికి, గ్రాండ్గా ఉన్నాయి, సాఫ్ట్గా కూడా.
చూడండి, ఇది ఒక డిజైన్ మనకి బెంటెక్స్ బార్డర్ వచ్చేసి మా. చూడండి ఇలా designer border, only two thousand two hundred.
బార్డర్ కొంచెం మారింది ఇక్కడ. Next one అండి, ఇవి ఎలాంటి సారీస్ సార్ ఇప్పుడు?
Next variety మా చందేరి మా. ఇది
Chanderi all over weaving,
weaving, thread వీవింగ్తో వస్తుంది. కంచి బార్డర్ వస్తుంది మా జెరీ వీవింగ్తో. చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందమ్మా. చూడండి ఇలా థ్రెడ్ వీవింగ్తోనే ఉంటుంది.
ఇది బ్లౌజ్
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఇక్కడ కూడా Self weaving.
ఇది మన దగ్గర చాలా ఫాస్ట్ మూవింగ్తో సేల్ అవుతున్న ఐటమ్ ఇది. కొన్ని కలర్స్ మాత్రం వచ్చింది ఇప్పుడు మళ్ళీ అగైన్ రీస్టాక్లో. ఈ ఇవన్నీ కూడా ఉగాది స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. చూడండి టూ థౌజండ్కి త్రీ శారీస్ మా,
టూ థౌజండ్కి త్రీ శారీస్ అండి ఇవి.
త్రీ శారీస్. చూడండి
అసలు ఆఫర్ విన్నారా? స్పెషల్ ఆఫర్ అండి. టూ థౌజండ్ రూపీస్కి ఎనీ త్రీ శారీస్ తీసుకోవచ్చు.
మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి కంపల్సరీ అందరికీ తెలుసు దీని ప్రైస్. సింగిల్ శారీని మనం ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు సేల్ చేసిన వెరైటీస్ ఇవి.
అవును,
ఇప్పుడు వచ్చేసి టూ థౌజండ్కి త్రీ శారీస్.
త్రీ శారీస్ తీసుకోవచ్చు.
ఈ ఆఫర్ అనేది కూడా మనకి ఉగాది వరకే మాత్రమే ఉంటుందండి, తర్వాత అయితే ఇవ్వలేను. ఈ సమ్మర్ కోసం ఇది
సమ్మర్ కలెక్షన్ కాటన్ అసలు ఇది
చూడండి కాటన్ మా, బెంగాలీ కాటన్ ఇది.
బాగున్నాయి కలర్స్ చూడండి.
మనకి జెరీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింటెడ్ వస్తుంది మా. చూడండి ఇది వాషబుల్ వెరైటీ. చూడండి
అవును, వాష్ అండ్ వేర్ అట్లా.
చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది మనకి డిజిటల్ ప్రింట్లోనే బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కొంచెం ప్రింట్స్ మారాయి బ్లౌజ్లో.
వీటిలో కూడా వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి సింగిల్ శారీ వచ్చేసి సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మా.
Seven seventy five.
Premium quality కాటన్లో అంటే చూడండి. ఇవే కాకుండా మనకి సమ్మర్ కాటన్లో త్రీ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి ఉంటుందండి.
Colours
మీరు షాప్ ఇచ్చేసారంటే ఆ వెరైటీస్ అన్నీ కూడా చూసుకోవచ్చు. చూడండి
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయండి.
ఈ వెరైటీ వచ్చేసి సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇవి ఆఫీస్ వర్క్ కూడా చాలా బాగుంటాయమ్మా, చాలా కంఫర్టబుల్ కూడా ఉంది. క్లాత్ స్మూతే వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుందమ్మా. వీటికి స్టార్చ్ కూడా అవసరం లేదు, వాష్ చేసుకున్న తర్వాత ఇలానే ఉంటుందండి. ప్యూర్ బెంగాలీ కాటన్ వస్తుంది.
డిజైన్స్ చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం చూసినవే ఒక ఫోర్ ఫైవ్ క్యాటలాగ్స్ వచ్చాయి ఇలా.
చూడండి సార్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సాటిన్ పట్టుమా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఎంత బాగుందో చూసారా, సాఫ్ట్గా సాటిన్ కదా అందుకని. ఇందులో సెల్ఫ్ ఎంబోస్ కూడా ఉందండి వీవింగ్లో, దాంతోపాటు ఇట్లా చిన్న
మనకి జెరీ బుట్టా కూడా వస్తుందమ్మా. చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ బుట్ట.
లేదు బుటా వచ్చిందమ్మా. చూడండి ఇలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
మంచి ఫాలింగ్ అండి మెటీరియల్ అయితే.
ఇది బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేసి only two thousand nine fifty rupees మాత్రమే మా.
Two thousand nine fifty.
Nine fifty. దీంట్లో వచ్చేసి ఒక
ప్రీమియం క్వాలిటీ అండి, క్లాత్ చూస్తే అర్థమవుతుంది.
ఇది కూడా ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్ అండి. రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో only two thousand nine fifty. Next variety మా, ఇది సాటిన్ పట్టులోనే శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ వీవింగ్తో క్రీపర్ డిజైన్ వస్తుంది మా. చూడండి
ఎంత బాగుందో చూసారండి. అట్లా బర్డ్స్, ప్యారెట్స్, ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా మీనాకారి వీవింగ్తో హైలైట్ చేశారు. అందులోనూ మంచి trending కలర్ వచ్చింది. అసలు క్లాత్ ఇంకా చెప్పక్కర్లేదండి, అంత బాగుంది.
చూడండి పళ్ళు కూడా Meenakari తోటి డిజైనరీ పళ్ళు వచ్చింది మా.
పళ్ళు కూడా చాలా grand.
బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి ఇవన్నీ కూడాను. దీని ప్రైస్ వచ్చేసి only four thousand two fifty rupees మాత్రమే మా.
Four thousand two fifty.
Two fifty.
మంచి కలర్స్ వచ్చాయండి.
చూడండి ఇది ఒక డిజైన్
అలాగే ఇంకొక డిజైన్,
చూడండి, ఇలా లెహరియా ప్యాటర్న్లో చూడండి.
కలర్ కూడా మంచి పేస్టల్ కలర్, సీ గ్రీన్ ఇచ్చారు సెల్ఫ్లో ఇది.
అవునమ్మా చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా వర్క్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా. దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైసే ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ. దీంట్లో కూడా మనకు ఒక ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. చూడండి నెక్స్ట్ వెరైటీ ఇది సెమీ కంచి పట్టు మా.
నెక్స్ట్ వెరైటీ అండి, ఇంకా
ఇది ఇవన్నీ కూడా చూడండి చూడండి మా.
సెమీ కంచి, కానీ ప్యూర్ లాగే ఉంది ఆ కలర్, ఆ క్లాత్ కూడా ఇలా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ కాబట్టి అంత ప్యూర్ క్వాలిటీలా కనిపిస్తుంది మా. ప్రీమియం క్వాలిటీలో తయారు చేయించాను. చూడండి పై బార్డర్ కూడా కుట్టు బార్డర్ సారీ ఇది. చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ ఉంటుంది మా.
బాటిల్ గ్రీన్కి మెజంతా పింక్ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ మారుతాయి కాకపోతే.
అది ఇది మీడియం బార్డర్లో తయారు చేయించాను. చాలామంది కస్టమర్స్ మీడియం బార్డర్లో కావాలని అడుగుతున్నారు కాబట్టి దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred rupees మాత్రమే మా.
Two thousand five hundred.
five Hundred. చూడండి
చూసారా ఎంత బాగున్నాయో, ఎవ్వరు నమ్మరండి ఇంత తక్కువ ప్రైస్ అంటే, ఎందుకంటే అంత బెస్ట్ క్వాలిటీ కూడా ఉంది.
ఇది పట్టులోనే ఎంబోస్ బుట్ట అంటాం. ఇది ఎంబోస్ వీవింగ్తో పాటు మనకు బుట్ట వెరైటీ వస్తుంది. చూడండి పై బార్డర్ కూడా చిన్న బార్డర్, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
చూసారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ చీరలు.
మనకి చిన్న బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి ఇవి. చూడండి ఇలా అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది. దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
పట్టులో చూద్దాం ఇంకా.
లైట్ వెయిట్ కంచి పట్టుమా. మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది, మీనాకరీ బుట్ట. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ మా. With silk silk mark certify saris ఇవి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది చూడండి. గ్రాండ్ పళ్ళు విత్ టజల్ తోటి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా, ప్లెయిన్ వస్తుంది.
కాంట్రాస్ట్లో
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుందండి. బయట మార్కెట్లో ఇవి సిక్స్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేపాటికి ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి. చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఇది.
ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. అసలు ఆ బూటా స్టైల్ చూడండి ఎంత బాగా ఇచ్చారు.
చూడండి.
ఈ కాంబినేషన్ కూడా ఇట్లా చూడొచ్చు, మంచి కాంబినేషన్స్ వచ్చాయి.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ ఇచ్చేసారంటే ఇలాంటి పట్టు వెరైటీస్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు, క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. బెస్ట్ ప్రైస్ ఇది, ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే. అది కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. చూడండి, ఇప్పుడు శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, పికాక్ డిజైన్తో ఎంత రిచ్ లుక్ ఉందంటే అంత రిచ్ లుక్ ఉంది. బ్లాక్ కలర్ కాంబినేషన్, మంచి ప్యారెట్ గ్రీన్, మంచి pastel shade combination, mustard yellow, మంచి వైలెట్,
ఇలా అండి.
ఇట్లా డార్క్. ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
సో చూసారు కదా, ఇలా అండి ఆఫర్స్. ఉగాది సందర్భంగా మనకి పట్టు చీరల పైన, ఫ్యాన్సీ చీరల పైన కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఒకసారి స్టోర్కి విజిట్ చేసేసేయండి. ఏ చీరలు కావాలన్నా మంచి ఆఫర్లు తీసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.